ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడాన్ని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య తీవ్రంగా ఖండించారు. vemulawada మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొండ దేవయ్య మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న బీసీ కులగణన సర్వే అశాస్త్రీయంగా జరిగిందని, అందుకు సంబంధించిన అన్ని ఆధారాలతో ఎండగట్టినందున మల్లన్నను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ పార్టీకి మున్నూరు కాపుల ఓట్లు అవసరం లేదా అని ప్రశ్నించారు. మున్నూరు కాపులకు జనాభా ప్రాతిపదికన మంత్రివర్గంలో స్థానం లేదని, ఉన్నవారిని బయటకు పంపించే అతిపెద్ద కుట్ర జరుగుతున్నదని అన్నారు. త్వరలో లక్షలాది మున్నూరు కాపులతో హైదరాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో మున్నూరు కాపుల ఆత్మగౌరవ బహిరంగ సింహగర్జన జరపాలని అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న ప్రజాప్రతినిధులు తీర్మానించారని తెలిపారు.
తీన్మార్ మల్లన్న బీసీ కుల గణన అశాస్త్రీయంగా పద్ధతిలో చేసిన కులగణను ఆధారాలతో ఎండగట్టినందుకే మల్లన్నను ఈరోజు కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర కమిటీ తరపున మున్నూరు కాపులు నలభై లక్షల మంది తరపున ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్న చేసిన దాన్ని ఈరోజు మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఈరోజు అయితే మరి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలో మున్నూరు కాపు జనాభా ప్రకారం ఈరోజు క్యాబినెట్లో మాకు ఒక ఉన్నత స్థానం కూడా ఈరోజు ఒక బెర్త్ కూడా లేదు, ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. రాష్ట్ర చరిత్రలో కూడా ఈసారి మొట్టమొదటిసారి వీరిద్దరు కాంగ్రెస్ పార్టీ రాజ్యాధికారంలో వచ్చిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపులను పట్టించుకునేది ఏది ఉందంటే ఇప్పుడు ఈ కొత్తగా ఇప్పుడు రాజ్యాధికారంలో వచ్చినారు. మరి ఇప్పుడు మరి ఇదివరకు వచ్చినప్పుడు మాకు మంత్రి పదవులు అన్నీ కూడా సమానంగా జనాభా ప్రాతిపదికన ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మనకు ఏదైతే రాష్ట్ర కులగణనలో బీసీలకు అన్యాయం జరిగిందని బీసీ సంఘాలన్నీ ఈరోజు దుమ్మెత్తి పోసాయి కాంగ్రెస్ పార్టీ మీద. మరి దాన్ని కూడా మీరు గమనించి మళ్ళీ రీసర్వేకి ఇచ్చినారు. మరి దానిలో ఏమైందో కూడా తెలియదు. మరి ఈరోజు రీసర్వేలో మా వాళ్ళందరినీ కూడా మేమందరినీ కూడా మళ్ళీ చేసుకో మళ్ళీ నమోదు చేయించుకోవాలని చెప్పినాము. మీరు ఇచ్చిన గడువు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో మున్నూరు కాపులందరినీ కూడా నేను ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి తెలుసుకున్నాను. ఎవ్వరు కూడా మళ్ళీ రీసర్వేకి రాలేదు, ఓన్లీ ఫోన్ మీద చేసుకోమన్నారు. ఈరోజు మా జనాభా నలభై లక్షల మంది, నాలుగు కోట్ల ఇరవై మందిలో ఈరోజు ఆ రాష్ట్ర జనాభాలో పన్నెండు శాతం ఉన్నాము ఈరోజు అయితే. మరి ఈరోజు మీరు చూసింది ఎంతనయ్యి అంటే మూడున్నర శాతం చూపించినారు. అయ్యా మీరు రెడ్డి కులస్తుల కంటే మేము ఇంకొక శాతం తక్కువనే చూపించినారు. ఇది ఎంతవరకు సమంజసము? మరి ఈరోజు బీసీ కులగణన దాని మీద తీన్మార్ మల్లన్న గారు మరి ఇది మాట్లాడినందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఈరోజు మా మున్నూరు కాపులు మీ క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు ఈరోజు? అసలైతే మీరు ఇచ్చిందే ముచ్చటగా మూడు టికెట్లు, మీరు ముచ్చటగా మూడు పర్సెంటే ఈరోజు మాకు చూపించినారు. మరి దాన్ని కూడా ఈరోజు మా మున్నూరు కాపులు నలభై లక్షల మందికి పదమూడు లక్షలు చూపించేసి మీ దానిలో ఉన్న మున్నూరు కాపుల ముగ్గురును కూడా గెంటి వేయాలనే ప్రయత్నం జరుగుతుందని అనుకుంటున్నాను ఈరోజు అయితే. మరి ఇంకా మాకు మనకు ఎంత ఈరోజు మున్నూరు కాపులు మేము పన్నెండు శాతం ఉన్న వాళ్ళను మూడున్నర శాతం చూపించి మమ్మల్ని నెట్టివేయడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మరి త్వరలో మేమందరం కూడా ఈరోజు రా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ మూడు పార్టీలలో ఉన్న ప్రజాప్రతినిధులు, మరి ఎమ్మెల్యేలు, మరి కేంద్ర హోంమంత్రి బండి సంజయ్ గారు, పార్లమెంట్ సభ్యులు, మరి వద్దిరాజు రవిచంద్ర గారు గౌరవ అధ్యక్షులు, మరి రాజ్యసభ సభ్యులు, మరి ప్రతి ఒక్కరూ, మరి బీసీ శాఖ మంత్రి మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రివర్యులు జోగు రామన్న గారు, ఎమ్మెల్యేలు, మరి మేయర్లు అందరు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మా కులగణను మేము ఖండిస్తున్నాము. మాకు నలభై లక్షల మంది ఉన్న కులగణన రాష్ట్ర జనాభాలో నాలుగు కోట్ల ఇరవై లక్షల మందిలో పన్నెండు పర్సెంట్ ఉన్న జనాభాను మీరు చూపించాల్సిన అవసరం ఉంది. మీరు అందరినీ కూడా మా అందరినీ కూడా ఒక్కొక్కరిని భయభ్రాంతులకు గురి చేసి మున్నూరు కాపులు ఈ కాంగ్రెస్ పార్టీలో మాకు మీ ఓట్లు అవసరం లేదన్నట్టు మీరు ఈ రోజు మీరు చేస్తున్న దాన్ని కూడా మా రాష్ట్రంలో ఉన్న కాపులందరూ కూడా గుర్తిస్తున్నారు. మీరు ఎవరు కూడా కొండదేవన్న ఒకరు మాట్లాడితే కాదు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మొన్ననే రచ్చబండ కార్యక్రమాలు చేసినాము. మరి ఇంకా కలెక్టర్ ఆఫీసులలో మా సంఖ్య ఎంత ఉందో కూడా మేము ఇచ్చినాము. దీన్ని కూడా మీకు చీమ కూడా ఏదో ఆ పట్టిన ఏదో అంటారు కదా, పట్టించుకోవడం కూడా లేదు, చీమ కుట్టినట్టు కూడా లేదు మున్నూరు కాపుల గురించి.